శ్రీలక్ష్మి జయలక్ష్మి మహాలక్ష్మివే చక్కటి లక్ష్మీదేవి పాటలు. శ్రీలక్ష్మి జయలక్ష్మి మహాలక్ష్మివే శ్రీహరి ప్రియవే శుభదాత్రివే. క్షీరసాగర మదనాన జనించిన చంద్ర సహోదరివే కమలాక్షివే. శ్రీలక్ష్మి జయలక్ష్మి మహాలక్ష్మివే హరిప్రియవే శుభదాత్రివే. కోలాసురుని సంహరించి వసుధనే గాంచిన వసుధధారిణి వసుంధరవు నీవేలే. కొల్హాపురిలో శ్రీ మహాలక్ష్మిగా వెలసిన తల్లి భక్తులకు కొంగు బంగారమైనావే. కోరి కొలచి నిన్ను పూజించు వారికి తరుగని సిరులనందించే సిరి మహాలక్ష్మి. శ్రీలక్ష్మి జయలక్ష్మి మహాలక్ష్మివే శ్రీహరి ప్రియవే శుభదాత్రివే. కమలముఖి కమలిని కమల నిలయే భువనేశ్వరివే అఖిలాండేశ్వరివే హరిహృదయ నిలయవే మహారాణివే శ్రీహరి ప్రియరాణివే. సురకిన్నరాదులు మునులు ఋషులు సేవించును తల్లి ముని శ్రేష్ఠులందరూ నిన్ను అనుదినము అర్చించును. జగజననీ మమ్మేలు మాలోకమాత లోకేశ్వరీ దేవి అమ్మా కరుణించవమ్మా. మమ్మేలు మాలోకమాత కరుణించవే జగదీశ్వరి. శ్రీలక్ష్మి జయలక్ష్మి మహాలక్ష్మివే శ్రీహరి ప్రియవే శుభదాత్రివే. శుక్రవారము నాడు కొలిచేటి వారికి పసుపు కుంకములు ఇచ్చి నిండుగా సౌభాగ్యములనందించ తల్లి సౌభాగ్యలక్ష్మివే అమ్మా నీవేను తల్లి. అష్ట కష్టములను బాపే తల్లివి నీవమ్మా అష్ట సంపదలను అందించే అష్టలక్ష్మివి నీవమ్మా. అఖిల లోకములను పాలించే ఆదిలక్ష్మివమ్మా ధాన్యాలను నిండుగా అందించే ధాన్యలక్ష్మివమ్మ. శూరవీర పరాక్రము తేజమును నిండుగా నింపే ధైర్యలక్ష్మివే. శుభములనొసగే గజలక్ష్మి వంశము నిలిపి పిల్లా పాపలనొసగే సంతానలక్ష్మివి నీవేనమ్మా. సకల కార్యములను విజయము చేకూర్చే విజయలక్ష్మివి నీవేనమ్మా. విద్యా బుద్ధి జ్ఞానం వినయం కలిగించే తల్లి విద్యాలక్ష్మి నీవేనమ్మా. ధన కనక వస్తు వాహనాన్ని అందించే తల్లి ధనలక్ష్మీదేవి నీవేనమ్మా. శ్రీహరి ముద్దుల రాణి శ్రీహరి ప్రియవే నీవు, హరి అంతరంగాన కొలువైయున్న మహాలక్ష్మి కరుణాతరంగా. శ్రీహరి తోడ రావమ్మ శుభములాను కలుగజేయవమ్మా. శ్రీహరి తోడ రావమ్మ శుభములాను కలుగజేయుమమ్మా. అందుకోవే మా పూజలందుకోవే శ్రీలక్ష్మి జయలక్ష్మి మహాలక్ష్మివే. శ్రీహరి హృదయ నిలయవాసిని కరుణాతరంగిని శ్రీహరి తోడా రావమ్మ శుభములను కలుగజేయుము. శ్రీలక్ష్మి జయలక్ష్మి మహాలక్ష్మివే శ్రీహరి ప్రియవే శుభదాత్రివే. అందుకోవే అమ్మ మా పూజలు అందుకోవే, అందుకొని మమ్ము ఆదుకొనవే. క్షీరసాగర మదనాన జనియించిన చంద్ర సహోదరివే. కమలాక్షివే కరుణించరావే శ్రీలక్ష్మి జయలక్ష్మి మహాలక్ష్మివే. శ్రీహరిప్రియవే శుభదాత్రివే రావమ్మ తల్లి మహాలక్ష్మి, రావమ్మ తల్లి మహాలక్ష్మి. కరుణించరావమ్మ శ్రీహరి తోడా శుభములను కలుగజేయవమ్మా, శుభములను కలుగజేయవమ్మా మహాలక్ష్మీదేవి.